హాయ్ అండి, హలో నమస్తే, welcome to rainbow channel. ఈరోజు ఒక మంచి సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు నేను వీళ్ళిద్దరు ఇలా ఉండడానికి కారణం ఏంటి, వీళ్ళిద్దరు ఏంటి, అక్క ఏంటి తమ్ముడికి తినిపిస్తుంది ఏంటి, ఇవన్నీ చూసి ఆశ్చర్యపోతున్నారా? సో ఆశ్చర్యపోవాల్సిన పని ఏం లేదండి. ఇక్కడ నేను ఈ రోజు నుంచి ఒక మంచి కాన్సెప్ట్ పెట్టడం జరిగిందనమాట. సో బయట వాళ్ళని చూసి నేను ఇలా పెట్టడం జరిగిందనమాట. ఈ రోజుల్లో దేవుడిచ్చిన రక్త సంబంధం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకే గర్భంలో నుంచి అన్న, తమ్ముడు, చెల్లి, అక్క, అన్నయ్య వీళ్ళందరూ వస్తూ ఉంటారు. ఒకే గర్భంలో వచ్చిన వాళ్ళకి ఆస్తుల్లో కానివ్వండి, వేటిలోనైనా కూడా వేరియేషన్స్ ఎక్కువైపోయి వాళ్ళని వదిలిపెట్టి బయట వాళ్ళని సొంత వాళ్ళలా చూసుకోవడం, సొంత వాళ్ళని బయట వాళ్ళలా చూడడం, ఇది బాగా కామన్ అయిపోయిందండి. బ్లడ్ రిలేషన్కి అసలు వాల్యూసే ఉండట్లేదు చాలా చోట్ల అయితేని, కొన్ని చోట్ల మాత్రం ఉంటుందండి. సో లేని వాళ్ళని నేను ఉద్దేశించి అంటున్నాను అనమాట. సో వీళ్ళిద్దరికి నేను పెట్టిన కాన్సెప్ట్ ఏంటంటే, వీళ్ళిద్దరిలో మా పాపది తప్పండి, బాబుని తిట్టడం అనమాట. సో వాళ్ళ తమ్ముడిని తిట్టినందుకు తను పనిష్మెంట్ అనమాట. వాళ్ళ తమ్ముడికి ప్రేమతో అన్నం తినిపించాలి, ఇదే పనిష్మెంట్ ఇచ్చానమాట. సో 4 ముద్దలు 5 ముద్దలు పెట్టగానే శుభ్రంగా వాళ్ళిద్దరు కలిసిపోయారనమాట. సో నాకు అదే కావాలండి. నేను వేసిన ప్లాన్ వర్కౌట్ అయిందని నాకు చాలా హ్యాపీగా ఉందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.